నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల పద్దెనిమిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నూట ఎనభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల మూడు వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల ఐదు వందల నలభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఒక్క దినారు ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై ఒక్క పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి తొంభై ఆరు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వేటర్లతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్